గత 8 రోజులుగా జరుగుతున్న బంద్ తో పూట గడవక ఇబ్బందులు పడుతున్నారు కార్మికులు. కృష్ణానగర్ లో కన్నీళ్లు పెట్టిస్తున్నాయి డైలీ కార్మికుల కష్టాలు. తమ జీతాలు పెద్దోళ్ల ఇంట్లో చాయ్ ఖర్చంత కూడా కాదని నిర్మాతలు అర్థం చేసుకోవాలని కోరుతున్నారు మహిళలు. నెల మొత్తం పని దొరకడమే కష్టమంటే ఇప్పుడు ఈ బంద్ తో మరిన్ని ఇబ్బందులు పడుతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రొడ్యూసర్లకి నమస్కారం పెట్టి అడుగుతున్నాను నేను. మా కుటుంబాలు చాలామంది ఇబ్బందుల్లో పడిపోయి ఉండేవండి మేము. దయించి ప్రొడ్యూసర్లు అందరూ మాకు ఆపదలో ఆదుకోవాలండి. మమ్మల్ని ఇల్లు ఖాళీ చేసేయమంటున్నారండి. మేము ఎక్కడ పోవాలండి? మిమ్మల్ని నమ్ముకునే వచ్చాం మేము. దయించి మాకు మీరు కనికరించండి బాబు.
ఎంతమంది జనాలు ఉన్నా 500 మంది, 2000 మంది, 3000 మంది జనాలు పెట్టుకొని మీరు షూటింగ్ చేసిన అంతమందికి మేము అన్ని ప్లేట్లు మేము కడుగుతుంటాం సార్. మా గురించి ఒక్కసారి దయ చూపించమని అడుగుతున్నాము. మేము అంతా ఒంటరి మైలం సార్, భర్త తోడు లేని వాళ్ళం. ఈ పని ఎంచుకున్నామంటే భర్త లేని వాళ్ళం మేము. మాకు మేము చేసుకుంటేనే కానీ మాకు జరగని పొజిషన్లో మేము ఉన్నాం సార్.
సార్ మాకు ఎట్లా ఇబ్బందులు ఉన్నాయంటే అట్లా ఇబ్బందులు ఉన్నాయి సార్. ఇప్పుడు వారం 10 రోజులు అవుతుంది షూటింగ్ జరగక. అయితే మేము కరెంటు బిల్లు కట్టుకోలేక, పిల్లల చదువులకి, ఇంట్లో నూనె కొనాలన్నా రేటే, ఒక రైస్ కొనాలన్నా రేటే, ప్రతి ఒక్కటి ఇబ్బంది అయిపోతుంది సార్.
సాయంకాలం అయితే వాడికి ఇంటికి ఎలా వెళ్తామో మాకే తెలియదు. 300 కదండి పెంచమన్నాం, 300 పెంచండి. మేము లేబర్, మీరు బాగుంటే మేము బాగుంటామండి. అది ఇంతకన్నా మేము ఇంకేమీ కోరుకోము.
ప్రొడ్యూసరు మాకు తండ్రి లాంటి వాడు, దేవుడు లాంటి వాళ్ళు. వాళ్ళు చేస్తేనే మేము కూడా జీవనోపాధి మాకు కలుగుతుంది. అయినా కానీ సార్ మేము అడిగింది ఎంత సార్? 30% అడిగితే ఎంత అవుతుంది సార్? 30% మాకు అవుతుంది 400 రూపాయలు అవుతుందండి. వాళ్ళు ఖర్చు పెట్టే దాంట్లో ఒక ఇంత కాదండి, ఖర్చు పెట్టే దాంట్లో.
ప్రొడ్యూసర్లు ఉంటేనే మేము ఉండగలమండి. సో మేము లైట్ మ్యాన్ అనేవాళ్ళు మీకు తెలుసండి ఎంత కష్టపడతాము. 6 గంటలకు షూటింగ్ బయలుదేరి మళ్ళీ షూటింగ్ 6 గంటలకు ప్యాకప్ అవుతుంది. 7 గంటలకు ఎక్విప్మెంట్ ఎక్కించుకొని 8ంటికి వస్తామండి. అంటే 16 గంటలు మీకు సేవ చేస్తున్నామండి. లొకేషన్లో ఉండి డిసిప్లిన్గా పనిచేస్తున్నామండి. మీరు మాకు దేవుళ్ళతో సమానం కాబట్టి మాకు గంటకి 85 రూపాయలు పడుతుందండి. ఏ కార్మికుడికి అంత లేదండి. ఒక్కసారి మీరు క్యాలిక్యులేషన్ చేసుకోండి.
నెలలో చేసే 10 రోజులు చేస్తాం. ఒక 10 రోజులు షూటింగ్, ఆ 10 రోజుల షూటింగ్తోనే మేము నెలంతా ఇంటి రెంట్లు కట్టుకోవాలి, తినాలి, పిల్లల్ని పోషించుకోవాలి, అన్ని స్కూల్ ఫీజులు అన్నీ దాంట్లోనే చేసుకోవాలి. అది మీరు గుర్తించాలండి ప్లీజ్, దయచేసి అడుగుతున్నాను.